మరి సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చాక ప్రతి ఒక్క స్టార్ సెలబ్రిటీకి సంబంధించిన ఏదో ఒక టాలెంట్ని ఎక్కువగా ట్రెండ్ చేస్తూనే ఉన్నారు అభిమానులు. మరి మరీ ముఖ్యంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక స్టార్ హీరోని మరొక స్టార్ హీరోతో కంపేర్ చేస్తూ ట్రెండ్ చేస్తూ ఉండడం అయితే గమనార్హం అని చెప్పొచ్చు. ఇప్పుడు ఇద్దరు హీరోలను ట్రెండ్ చేస్తున్నారు జనాలు. మరి ఆ ఇద్దరు కూడా ఇండస్ట్రీలో బడాతో పైన హీరోలే కావడం ఇంట్రెస్టింగ్ మ్యాటర్. మరి వాళ్ళు మరెవరో కాదు, mega power star Ram Charan, Tollywood ఇండస్ట్రీని తన డ్యాన్స్తో షేక్ చేసిన జూనియర్ ఎన్టీఆర్. ఇక ఇద్దరికి ఇద్దరే తోపైన హీరోలు. మరి ప్రతి విషయంలోనూ బాగా కాంపిటేటివ్గా ఉంటారు. కాగా వీళ్ళిద్దరూ కలిసి RRR అనే సినిమాలో నటించారు. అయితే తారక్కి కన్నా రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ ఓ రేంజ్లో అభిమానులకు నచ్చేసింది. మరి సోషల్ మీడియాలో, సినిమా ఇండస్ట్రీలో అప్పట్లో ఈ న్యూస్ అయితే బాగా వైరల్గా మారింది. అయితే చరణ్కి ఓ టాలెంట్ అస్సలు లేదని, జూనియర్ ఎన్టీఆర్కి ఆ టాలెంట్ ఎక్కువగా ఉంది అని అంటూ అప్పట్లో నందమూరి ఫ్యాన్స్ కూడా ఓ న్యూస్ని బాగా ట్రెండ్ చేశారు. ఇప్పుడు మరోసారి సోషల్ మీడియాలో అదే న్యూస్ ట్రెండ్ అవుతూ వైరల్గా మారింది. చరణ్ టాలెంటెడ్ హీరోనే, బాగా నటిస్తాడు కూడా, బాగా డ్యాన్స్ చేస్తాడు. కానీ డైలాగ్ డెలివరీ మాత్రం అంత అనుకున్నంత స్థాయిలో ఉండదు. అది అందరికీ తెలిసిందే. మరి స్వయానం మెగా ఫ్యాన్స్ కూడా ఆ విషయాన్ని ఒప్పేసుకుంటారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఆ విషయంలో కెవ్వు కేకనే అంటారు నందమూరి అభిమానులు. కేవలం నందమూరి అభిమానులు మాత్రమే కాదండోయ్, సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రతి ఒక్క స్టార్కి జూనియర్ ఎన్టీఆర్ చెప్పే డైలాగ్ డెలివరీ అంటే బాగా ఇష్టం. ఇక చాలా మంది ఆయన డైలాగ్స్ చెప్పే విధానాన్ని ఇష్టపడుతూ ఉంటారు. అయితే రామ్ చరణ్కి మాత్రం ఇప్పటికీ డైలాగ్స్ పర్ఫెక్ట్గా చెప్పడం రాదనే అంటూ ట్రోలింగ్స్ అయితే ఎదుర్కొంటున్నారు. ఇక ఈ విషయాన్ని సోషల్ మీడియాలో హైలైట్ చేస్తున్నారు కొంతమంది నందమూరి ఫ్యాన్స్.